Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే విడికాకు సంబంధించిన యాకు పట్టా ఉందండి. వయసు వచ్చి పదకొండు నెలలు పది నెలల ఉంటుందండి. సైజ్ వచ్చి పదహారు పదహారు ప్లస్ ఉంటుందండి. ఫ్రెష్ కోడి చూసుకోవచ్చు, ఎలాంటి వీడియోలు అయితే లేదండి. బొంగ తెలుపులు, పర్ఫెక్ట్ కోడి జాతి అండి. వయసు చిన్న చిన్న చిన్నది, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు, చూసుకోవచ్చు. ఫేస్ క్వాలిటీ మొహం చూసుకుంటే అర్థమైపోద్దండి ఫ్రెష్ కోడి అని. ఎవరికైనా కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి అండి. దీని ఒక ధర ఒక విషయం వస్తే ఆరు వేల ఐదు వందలు అండి. సైజు ఫుల్ సైజు, మంచి తెల్లటి కానీ చాలా చక్కటి చిలకడండి. సైజు సైజు కూడా అండి. ముఖ్యంగా ఏంటంటే కోడి అయితే సైజు. ఓకే ఫ్రెండ్స్, వెయిట్ వచ్చి మూడు మూడు కేజీలు మూడు వందలు ఉంటుంది. ఎందుకంటే పసిపిల్లే కదా, ఇంకా తప్పింది తెల్లదు కాబట్టి అలా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకున్నా ఫోన్ చేయండి అండి. సైజ్ అయితే పదహారు ప్లస్ అండి. బటన్కి అయితే టేప్ సైజ్ అయితే సెవెంటీన్ చూపిస్తుంది బటన్కి. ఎట్లేదు అనుకున్నా పదహారు తగ్గితే పదహారు పైన ఉన్న పదహారు తగ్గదండి. ఓకే ఫ్రెండ్స్, రేట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు, ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ అండి. దీనికైతే ఎలాంటి వీడియో అయితే ఫ్రెష్ కోడి. దీనికి నచ్చితే మనం కాల్ చేయండి. కావాలి నేను పండగ యూజ్ చేసుకున్నాను అనుకోవాలి కాల్ చేయొచ్చండి. Okay friends, please like share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ సపరేట్ అండి, మీరు పెట్టుకొని మేము పంపిస్తాం ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది. ఓకే ఫ్రెండ్స్, రేట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు, రేట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.